నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనందరి సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
షణ్ముఖ్ గారు నమస్కారం, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, పరమత సహనం ఇది ప్రతి ఒక్క పవిత్ర గ్రంథంలో చెప్పేటువంటి మొదటి మాట. మన మతాలను మనం గౌరవించుకోవాలి, ఇతర మతాలను కూడా గౌరవించుకోవాలి అని చెప్పేసి ఉండాలి. ఒకవేళ నీకు నచ్చకపోయినప్పటికీ సహనంగా నీ మతాలను గౌరవించుకు ముందుకు సాగాలని చెప్పి చెప్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి తీరు గత 5 ఏళ్ల పరిపాలన కాలంలో చేసినటువంటి ఈ అకృత్యాలు, అరాచకాలు అనాలో లేకపోతే విపరీత పైత్య ధోరణి అనాలో ఏమనాలో అది అంటే ఆ మాటలు కూడా రావట్లేదు, అంటే ఆ మాటలు కూడా దొరకడం లేదు. ఓకే, ఎనీహౌ, మరి భగవద్గీత ఏం చెప్తాంది, బైబిల్ ఏం చెప్తాంది, ఖురాన్ ఏం చెప్తా ఉంది ఈ పరమత సహనం గురించి? మతాల పట్ల, మత సాంప్రదాయాల పట్ల ఒక ధర్మ సాంప్రదాయాలను ఎలా గౌరవించాలని చెప్పేసి ఏం చెప్తాందంటే, భగవద్గీతలు ఏం చెప్తున్నారు? అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. ఫస్ట్ ఇది ఏంటంటే ధర్మం కోసం అహింస లేకుండా, అంటే హింస లేకోకుండా పాటుపడండి అని మొదటి లైన్ చెప్తా ఉంది. రెండో లైన్ ఏం చెప్తుంది? ధర్మహింస తదైవచ. ధర్మానికి విఘాతం కలిగించే పని ఏది జరిగినప్పటికీ అది అహింసతో పని కానప్పుడు హింస చేసైనా ధర్మాన్ని కాపాడాలి అని చెప్పేసి రెండో లైన్ చెప్తా ఉంది. ఇది భగవద్గీత చెప్పింది. మరి ఇదే బైబిల్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాటిస్తూ ఉంటారో ఆ బైబిల్లో కూడా పాపానికి జీతం మరణం అనే ఒక మాట ఉంది. మరి ఏంటి సార్, ఒకవైపు ఖురాన్లో కూడా ఉంది, కులుహు వల్లాహు అల్లాహు సమద్ లమ్య ఏలద్ వలమ్య ఉలద్ వలమ్య కులుహు వల్లాహు కుఫు అన్ అహద్ అని చెప్పేసి ఆయన అల్లాగారి యొక్క సూరా కూడా ఉంది. ఇన్ని క్లియర్గా చెప్పినప్పటికీ పయ్యావుల కేశవ్ గారు క్లియర్గా చెప్పారు, ఇది సున్నితమైన అంశం, భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశము, ఇది మీరు పొలిటికల్ ఈవెంట్గా మారుస్తున్నారు, మీరు హిందువా క్రిస్టియనా అని చెప్పుకోలేని దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నారా? ఇటు హిందువులను మోసం చేస్తున్నారు, ఇటు క్రిస్టియానిటీని మోసం చేస్తున్నారు. మరి భగవద్గీత ప్రకారము దేవుడి శిక్ష వేస్తాడా? బైబిల్ ప్రకారం దేవుడి శిక్ష వేస్తాడా? ఖురాన్ ప్రకారం అల్లా శిక్ష వేస్తాడంటే ఏం చెప్తారు సార్?
నేను మొట్టమొదటిగా షణ్ముఖ్ గారు, చిన్న వయసులో మీకు ఈ మూడు గ్రంథాల మీద ఉన్న అవగాహనకి, ఈ మూడు భాషల సంస్కృతం మీద, తర్వాత మన అరబిక్లో కూడా మీరు చక్కటి ఒక
సూరా, ఖురాన్లో ఉన్నటువంటి పవిత్రమైన సూరా చెప్పారు.
దీన్ని అభినందిస్తున్నా. మీకు ఇంత చిన్న వయసులో ఇంత విద్వత్తు ఉండటం అనేది చాలా అరుదైన అంశం. నాలాంటి వాడికి నేను కూడా చెప్పలేను ఇవి, కానీ చాలా నేను ఆశీర్వదిస్తున్నా. మీలాంటి యువత ఇలా ఈ అవగాహనతో బతకటం అనేది చాలా అవసరం. ఇవాళ పెద్ద పెద్ద పదవుల్లో ఉన్న వాళ్ళకు కూడా మీరు చెప్పినంత మానసిక పరిపక్వత లేకపోవటం వలన వస్తున్న ఈ అన్ని అనర్థాలకి కారణం అది. ఇప్పుడు మీలాంటి బ్యాక్గ్రౌండ్తో వాళ్ళు రాలా, కేవలం వంచనతో ప్రజల్ని మోసం చేసి ప్రజలకి ఏ క్షణానికి ఆ క్షణం ఆ మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలు, రాజకీయ ప్రయోజనాలు, స్వార్థ ప్రయోజనాల కోసం వస్తే ఎలాంటి అనర్థాలు జరుగుతాయో ప్రజలకు కానీ, వ్యవస్థకు కానీ, రాష్ట్రానికి కానీ ఇది ఒక చక్కటి ఉదాహరణ. ఆంధ్రప్రదేశ్లో మొన్న తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక చారిత్రాత్మకమైన ఆధ్యాత్మిక సంస్థ, ఒక మతపరమైనటువంటి కోట్ల మంది విశ్వాసానికి ప్రతీకగా నిలిచిన శతాబ్దాల పాటు ఉన్న ఒక సంస్థలో జరిగిన అపచారమే ఒక ఉదాహరణగా మనం చెప్పొచ్చు. నిజంగా ఏ పాటి కొద్ది పరిపక్వత ఉన్నా, నిజాయితీ ఉన్నా ఇలాంటి సంఘటన జరగదు. ఎలా జరగదని నేను చెప్పగలనంటే, ఆ వ్యవస్థ పట్ల అది కొన్ని కోట్ల మంది మత విశ్వాసాలకు సంబంధించిన సున్నితమైన వ్యవస్థ, సంస్థ. ఇందులో మనం రాజకీయాలను కానీ, బంధువులను కానీ, లేకపోతే స్వార్థాన్ని కానీ జొప్పిస్తే ఈ అనర్థాలు జరుగుతాయి. మనం వేప గింజ నాటితే వేప మొక్కే మొలుస్తుంది కానీ యాపిల్ మొక్క మొలవదు కదండి. అక్కడ నియామకాలే ఆయన అన్య మతస్థుల్ని, వాళ్ళ బంధువుల్ని పెట్టాడు ఫస్ట్. రెండోది, ఆయనకి అక్రమాలు చేస్తాం కాబట్టి మనం చేసిన ప్రతి అక్రమాన్ని సమర్థించే ఈవో అక్కడ ఉండాలి. ఇట్లాంటి ఈవో ఎక్కడ దొరుకుతాడా అని ధర్మారెడ్డి రూపంలో ఎక్కడో ఢిల్లీలో ఉన్న ఒక వ్యక్తిని తీసుకొచ్చి అర్హుడు కాకపోయినా ఆ సింహాసనం మీద కూర్చోబెట్టి ఈవో సింహాసనం మీద ఎన్ని చేయాలో అన్నీ చేసి ఇవాళ తీవ్రమైన సంక్షోభం ఒక జాతీయ స్థాయిలో ఏర్పడి దీన్ని ఎలా పరిష్కరించాలా అని కేంద్ర ప్రభుత్వం కూడా నానా విధాల తంటాలు పడుతున్న సమయంలో ప్రజల్ని ఎలాగొట్ట ఎంతో కొంత ప్రజల యొక్క మనసు గాయాన్ని తగ్గించి కొంత మనం ఒక చికిత్స చేయాలని ప్రయత్నిస్తున్నప్పుడు అక్కడ కూడా వెళ్ళి మళ్ళీ మీరు పెట్టిన వాళ్ళనే పెట్టాను, మీరు మీ మంత్రులు చెప్పిన వాళ్ళనే నేను ఇందులో సభ్యులుగా ఇంతకుముందు కూడా మీతో చెప్పాను, సభ్యులుగా పెట్టాను కాబట్టి ఈ తప్పులో మీరు భాగస్వాములే అనే ఒక కొత్త రకం సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడు. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక మతానికి చెందిన వ్యక్తి కదండి, అది ఎందుకు చెప్పలేకపోతున్నాడు ఆయన? ఈ భయమే ఉంది. ఇప్పుడు పుట్టుకతోనే మనం మన తాత తండ్రి ఏదైతే మతం ఉంటుందో ఆ మతాన్ని స్వీకరిస్తాము అంటే బై డిఫాల్ట్ వస్తుంది. లేదు మనలో వ్యక్తిత్వం ఉండి నా తాత తండ్రి చేరిన మతంలో నేను లేను, నేను వ్యక్తిత్వం వచ్చిన తర్వాత నాకు అవగాహన వచ్చిన మేరకు ఇదిగో ఈ మతాన్ని పాటిస్తున్నాను అని చెప్పాలి. అంతేగాని కొంతసేపు ఏమో తను క్రిస్టియన్గా జెరూసలం వెళ్తాడు, తండ్రి దగ్గర మతపరమైన ప్రార్థనలు చేస్తాడు, వాళ్ళ ఇంట్లో జరిగే సాంప్రదాయాలన్నీ క్రిస్టియన్ మతం ప్రకారం చేసుకుంటున్నాడు, తప్పులేదు, దాన్ని ఎవరు ప్రశ్నించలేము. మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ తిరుమల దేవస్థానం దగ్గరికి, ఇతర దేవస్థానాల దగ్గరికి ప్రజల దగ్గర బహిరంగంగా వచ్చినప్పుడు హిందువుని అంటాడు. శారదా పీఠాధిపతి ఆయన పేరేంటండి, స్వరూపానంద సరస్వతిని పక్కన పెట్టుకుని ఆ గంగలో ముంచుతాడు ఆయన 3 సార్లు.
స్వరూపానంద సరస్వతి.
ఈయన్ని ఎందుకు ముంచుతాడో తెలీదు, ఎందుకు లేపుతాడో తెలియదు. తర్వాత ఆయన ఆశ్రమానికి వెళ్తాడు, ఆయనకి ఖరీదైన బహుమతులు ఇస్తాడు, ఆయనకి 40 ఎకరాలు 50 ఎకరాలు ప్రజల ధనాన్ని అప్పడంగా దోషిపెడతాడు. ఆయనకి ముందు ఎస్కార్ట్ని, పైలట్ని, వెనకాల ఎస్కార్ట్ని, ఆయన కూడా ప్రాణభయం ఏముందండి? ఆయన ఏమన్నా ఫ్యాక్షన్ లీడరా? ఆయనకి ఏమన్నా ప్రొటెక్షన్ ఇవ్వటానికి? ఇప్పుడు అందరికన్నా పెద్ద పీఠం కంచి కామకోటి పీఠం కదండి. ఆ పీఠాధిపతులు ఎప్పుడు ఒక చిన్న పోలీసు, లాఠీ పెట్టుకున్న పోలీసులు కూడా వాళ్ళ వెహికల్లో ఉండరు. వాళ్ళు ఒక వ్యాన్లో వెళ్తారు, ఒక 15-20 మంది కూర్చునే వ్యాన్లో ఆయన శిష్యులు, సేవకులు అందరూ కూడా ఒక పరివారంతో వెళ్తారు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళడు. తర్వాత ఇలాంటి బెంజ్ కార్లు అవి ఏమి ఉండవు, టాటా లేకపోతే ఫోర్స్ లాంటి వెహికల్ వ్యాన్లో వెళ్తారు. వీళ్ళంతా ఏసీ కార్లలో, పెద్ద పెద్ద బెంజ్ కార్లలో తిరుగుతారు. తిరిగితే తిరిగారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఎవడో ఒకటి ఇస్తున్నాడు, లేదు వీళ్ళు భూ కబ్జాల ద్వారా సంపాదించుకుంటున్నారు. మనం దాన్ని కూడా ప్రశ్నించాం. ఎవడు తిప్పలాడి పడతాడు. ఇప్పుడు ఒకటి తెల్ల బట్టలు వేసుకుని రాజకీయ నాయకుడిగా దోసుకుంటే ఆయన కాషాయ బట్టలు వేసుకుని దోసుకుంటున్నాడు. అది కూడా మనం ఏం పట్టించుకోము.
ఎస్ సార్, ఇప్పుడు ఇక్కడే మీరు చెప్పిన ఈ మాట ప్రకారము కాషాయం అంటే ఇప్పుడు ఇదే హిందువులకు సంబంధించి విష్ణు సహస్రనామాల్లో కూడా చెప్పారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నారు. ప్రతి యుగంలోనూ వినాశకాలు విపరీతంగా వచ్చినప్పుడు ఆ దేవదేవుడు ఏదో ఒక అవతారం మానవ రూపం ఎత్తేసి ఆ యొక్క ధర్మాన్ని కాపాడడానికి వస్తాడని చెప్పి చెప్పడం జరిగింది. మరి సత్యయుగంలో ధర్మం 4 పాదాల మీద నడిచింది, త్రేతాయుగంలో 3 పాదాల మీద నడిచింది, ద్వాపర యుగంలో 2 పాదాల మీద నడిచింది. మరి నేడు కలియుగంలో కనీసం ఈ జగన్మోహన్ రెడ్డి ద్వారా ఒక పాదం మీదైనా నడుస్తుందని చెప్పేసి అనుకుంటున్నాయి మనం అని అనుకున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ద్వారా ఒక పాదం కూడా లేకపోయిన పరిస్థితి సార్. మరి ఏంటి సార్ ఇప్పుడు ఒకవైపు ఏమో దేవదేవుడే చెప్పాడు ధర్మం కోసం నేను వస్తాను అని చెప్పేసి, మరి ఇప్పుడు భగవద్గీత ఏం చెప్తుందో మనం చూసాము, బైబిల్ ఏం చెప్తుందో మనం చూసాము, ఖురాన్ ఏం చెప్తుందో చూసాము, అన్నీ ఆయన ఇచ్చినటువంటి ఈ వాక్యాలే, ఈ శ్లోకాలు, ఈ పఠనాలు, గ్రంథాలు, అన్నీ సూక్తులు కానీ. మరి సనాతన ధర్మంలో ఉన్నటువంటి కొంతమంది వివిధమైన నానా వ్యాఖ్యలతో పేటరేగిపోతున్నారు సార్. అసలు సనాతన ధర్మం అంటే ఏందో తెలియకోకుండా విపరీతమైన ధోరణితో మరి ఈ రకంగా చేయడం పట్ల ధర్మం అంటే ఏంది, అసలు ఈ ధర్మం మతం ఎలా మారింది, మతం ఈరోజు మతాన్ని రాజకీయ వేదికగా చేసుకోవడానికి గల కారణాలు ఏంటంటే ఏం చెప్తారు సార్?
అసలు హిందూ అనేది మతం కాదండి, అదొక జీవన విధానం.
Yes sir.
అది జీవన విధానం అనేది అది తెలుసుకోలేకుండా దాన్ని ఒక మత రకమైన రంగు పులుముతున్నారు. ఈ స్వామీజీలు కూడా వీళ్ళు చేసే అకృత్యాల మూలాన హిందూ మతానికి అప్రదిష్ట తీసుకొస్తున్నారు. కానీ నేను ఇందాక చెప్పాను, కంచి కామకోటి పీఠాధిపతి గారు ఆయన ఎంత సింపుల్గా బతుకుతాడు, ఆదర్శంగా బతుకుతాడు, అట్లా ఉండాలండి. అంతేగాని ఇంత విలాసవంతమైనటువంటి,
స్వర్గస్థులైనటువంటి శ్రీ రమణ మహర్షి గారు కూడా,
అవును, ఆయన ఎంత గోసిపాత పెట్టుకుని ఉండేవాడు.
రమణ మహర్షి గారు
అవును, అదే అండి. ఎప్పుడైనా అదొక జీవన విధానం ఏంటంటే సింపుల్గా బతకటం, ఆదర్శంగా బతకటం, ఇతరులకి మనల్ని చూసి అలా బ్రతకాలి అనేది కోరికలు లేకుండా బతకటం. ఇప్పుడు ఈయనున్నాడు విశాఖ పీఠాధిపతి అని పేరు చెప్పారు మీరు, స్వరూపానంద్.
స్వరూపానంద
మొన్న దిగిపోతా కూడా ఒక 40 ఎకరాలు కొట్టించాడు, దానికి ఒక రోడ్డు వేసాడు ఒక 40 లక్షలు పెట్టి ప్రజాధనంతో. తర్వాత ఇక్కడ కోకాపేటలో కూడా 100 ఎకరాలు విలువ చేసే 5 ఎకరాలు ఆయన ధ్యానం కోసం ఇక్కడ చేశాడు. ఎక్కడ అవకాశం వస్తే ఆయన ఎస్టేట్లు తయారు చేసుకుంటున్నాడు. తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక తాబేదారుగా వ్యవహరించాడు. తర్వాత ఆయన్ని కాసేపు హిందూ అంటాడు, కాసేపు క్రిస్టియన్గా ఉంటున్నాడు ఆయన. వీళ్ళు ఈ వంచనతో ప్రజల్ని మోసం చేయటం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి తగదండి. ఆయన ఇప్పటికైనా సరే చేసిన తప్పులు ఏమైనా ఉంటే ttd విషయంలో బహిరంగంగా క్షమాపణ చెప్పాలండి. ఇంతకుముందు ఆయన బీజేపీ ఆయన కూడా చెప్పాడు. ఇప్పుడు రేపు కనుక ఆయన వస్తే ఎవరైనా సరే, ఎంత పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినా సరే, ఈవెన్ సోనియా గాంధీ గారు కూడా టీటీడీకి వచ్చి దర్శనం చేసుకుంటున్నప్పుడు ఆమె అక్కడ డిక్లరేషన్ అనేది ఇచ్చారు. అది తర్వాత ఎవరైనా సరే అన్ని మతస్థులు, అమెరికన్ ప్రెసిడెంట్ వచ్చినా కూడా నమ్మకంతో వచ్చారు, డిక్లరేషన్ ఇచ్చారు. నువ్వు ఒక వేరే మతంలో ఉన్నావు, తప్పే ఉంది నీకు, డిక్లరేషన్ ఇస్తున్న నామోషియా, ఇంకా నీ పదవి విలువ పెరిగేది. అక్కడ ttd వ్యవస్థను గౌరవించావని. నువ్వు ttd దగ్గరికి వచ్చి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ అదేమన్నా నీ జేబు సంస్థ, ప్రజల యొక్క నమ్మకానికి సంబంధించిన పెద్ద వ్యవస్థ, హిమాలయ పర్వతాల కన్నా కూడా అత్యంత ఎత్తైన ఒక నమ్మకానికి చిహ్నంగా ఉన్న వ్యవస్థని నువ్వు ఎందుకు కించపరుస్తున్నావు పదే పదే? తర్వాత దాంతో వ్యాపారం చేయదలుచుకున్నావు. ఇవాళ సుబ్బారెడ్డి గారి మీద విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తుంటే స్టే తెచ్చుకోవాల్సిన అవసరమే ఉందండి. నువ్వు ఒక ఈవోగా అంటే టీటీడీకి చైర్మన్గా ఉన్నప్పుడు చేసిన అక్రమాలు ఉంటే చేస్తారు, అక్రమాలే లేకపోతే నీకు భయపడాల్సిన అవసరం ఏముంది?
మరి చివరగా సార్, యంగ్ డైనమిక్ లీడర్, మీరు మొదట్లోనే చెప్పారు, యంగ్ డైనమిక్ లీడర్ అని చెప్పుకుంటూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిత్య యవ్వనుడు, వయసులో ఉన్నవాడు, తక్కువ వయసులోనే ఏదేవో చెప్తూ ఉంటారని చెప్పేసి వాళ్ళ కార్యకర్తలు శ్రేణులు చెప్తూ ఉంటారు. మరి 74 ఏళ్ల ముసలోడు అని చెప్పేసి ఒకవైపు చంద్రబాబు గారిని విమర్శిస్తూ ఉంటారు. మరి ఎందుకు సార్ యంగ్ డైనమిక్ లీడర్ అనేటువంటి చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కాలు నొప్పి అనే ఒక సాకుతో రోడ్డు మార్గాన్ని ప్రయాణం అంటే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి రోడ్డు మార్గాన్ని ఎంచుకున్నారు? మరి ఎందుకు అలిపిరి నుంచి నిజంగా ఆయన పట్ల భక్తి భావము విశ్వాసం ఉన్నట్లయితే హ్యాపీగా అలిపిరి నుంచే శ్రీవారి పాదాల సాక్షి నుంచి నడుచుకుంటా వెళ్ళి తిరుమలకి వెళ్ళి గుండు కొట్టించుకొని నేను కూడా హిందువుని నేను ఎందుకు చెప్పలేకపోతున్నారు?
చెప్పాలండి, మీరు అన్నట్టు నిజంగా ఆయన సింహమే అయితే, నిజంగా ఆయన యువకుడే అయితే, నిజంగా ఆయనలో కల్మషం లేకపోతే, ttd పట్ల అసలు లేదు, నేను అందరిలాగా మీలాగా మీరందరూ ఎంత పవిత్రంగా చూస్తున్నారో అంత పవిత్రంగా చూస్తున్నాను అనుకుంటే, మొన్న పవన్ కళ్యాణ్ గారు దుర్గమ్మ గుడి దగ్గర ప్రతి మెట్టు మెట్టుకి ఎలా పూజ చేసుకుంటూ వెళ్ళాడో, అంటే జరిగిన దానికి ప్రాయశ్చిత్తంగా ఆయన చేయలే తప్పు, ఎవరు చేసినా వ్యవస్థలో జరిగింది కాబట్టి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చక్కగా ఒక సాంప్రదాయ దుస్తులు వేసుకుని అలిపిరి నుంచి మెట్టు మెట్టుకి బొట్టు పెట్టుకుంటూ, అంటే జరిగిన దానికి నేను కూడా ప్రాయచిత్తం చేసుకుంటున్నాను. నిజమైన ప్రాయచిత్తం కనుక ఆయన గుంటి పిలిపించాడు కదా అన్ని గుడుల్లో పూజలు చేయండి అని, ఆయన స్వయంగా కనుక చేసుకుంటా వెళ్ళి మీరు అన్నట్టు తలనీలాలు ఇచ్చి, స్వామి నా వల్ల తెలిసో తెలియకో జరిగిన ఏ తప్పిదాన్నైనా క్షమించు, నా పట్ల, నా కుటుంబం పట్ల, నా రాష్ట్ర ప్రజల పట్ల, మీ అందరి మన అందరి భక్తులు భక్త సోదరుల పట్ల మీరు గతంలో ఎలాంటి ఆదరణ ఆశీర్వాదాలు ఇచ్చారో రాష్ట్రాన్ని చల్లగా చూడాలి, ఈ జరిగిన తప్పిదాన్ని మీరు మనసులో పెట్టుకోవద్దు, మేమందరం ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నామని తలనీలాలు ఇచ్చి ఒక సాధారణ భక్తుడు ఎలా వ్యవహరిస్తాడో చేసినాడు కొంతవరకు నమ్మొచ్చండి. అంతేగాని ఇవాళ కాలు నొప్పి ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, జరిగిన ప్రాయశ్చిత్తం చేసుకునేటప్పుడు ఆ నొప్పి కూడా భగవంతుడే తీసి పక్కన పెడతాడు. నువ్వు ఎప్పుడైతే చిత్తశుద్ధితో వెళ్ళి ఫస్ట్ మెట్టు దగ్గర నుంచి ఉంటావో నొప్పి ఉండదు, ఏమి ఉండదండి. ఇవాళ స్వామి అయ్యప్ప భక్తులు ఎంతంత పెద్ద వయసు వాళ్ళు కూడా రాళ్లల్లో రప్పల్లో ఎప్పుడూ కూడా సున్నితంగా తివాచీల మీద నడిచిన వాళ్ళు కూడా రాళ్లల్లో ముళ్ళల్లో కూడా వెళ్తారు. భక్తి వచ్చిన తర్వాత ఎవరికైనా ఆ భావన ఈ కష్టాలు నష్టాలు కనపడవండి. అదే ఆయన చెప్పేది కరెక్ట్ కాదు. ఆయన సింపుల్గా వెళ్ళిపోయి, ఎందుకంటే ఈ బీజేపీ వాళ్ళు వీళ్ళు ఆయన నిరసన ప్రదర్శన చేసి అడ్డుకుంటారన్న భయానికి ఆయన పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకుని ఘాట్ రోడ్లో వెళ్ళటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అది మనం నమ్మదగ్గ అంశం అయితే కాదు.
ధన్యవాదాలు సార్. చిత్త శుద్ధి లేని శివ పూజలేలా, 1000 ఎలుకలు తిన్నటువంటి పిల్లి కాశీయాత్రకు వెళ్తే ఎలా ఉంటుంది, అలానే ఉంది జగన్మోహన్ రెడ్డి తీరు అని చెప్పేసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.